ఒరే సింహాద్రి, నువ్వు టీవీలో చాలా బాగా చేసినవరా. ఊళ్ళో వాళ్ళంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు. శబాస్ రే శబాస్.
ఏ జానీ, మన విలియమ్స్ ఎవరో కొడుతున్నారా?
యహ, ఆడు నేను చాలా బాధ పెట్టినాడు రా. కుర్తా కొట్టిన నువ్వు కూకో.
అది కాదురా,
ఆడికి అలా జరగాల్సిందే లేరా.
వాడు మనల్ని బాధ పెట్టాడని వాడు బాధలో ఉండగా చూస్తూ ఊరుకుంటే వాడికి మనకి తేడా ఉందిరా. నువ్వు వెళ్ళి మన వాళ్ళని తీసుకురా, నేను వెళ్ళి వాడితో మాట్లాడతాను.
సరే సరే అలాగే లేరా.
వెళ్ళు. రేయ్ ఆగండి రా.
గట్టి కొట్టండి రా.
అరే విలియమ్స్ ఎందుకు కొడుతున్నారా?
వీడేం చేశాడు నీకు తెలుసా?
ఏం చేశాడు?
మా ఐదులో చిన్న కుర్రాడిని సైకిల్ గుద్దాడు.
నేనేం గుద్దలేదు, వాడే అడ్డం వచ్చాడు.
అవునా, వాడే అడ్డం వచ్చాడని చెప్తున్నాడుగా.
వాడి మాటలు వింటావు, మా మాటలు వినవా?
సారీ చెప్పు.
సారీ
సారీ చెప్తే మాకు కుదరదు.
సారీ చెప్పినా కుదరదు అంటారేంట్రా, మర్యాదగా వెళ్ళిపోండి.
నువ్వెవరు మాకు చెప్పడానికి?
నేనెవర్నా? రే జానీ రండ్రా.
సారీ రా.
అవన్నీ మర్చిపోలే.
ఇవాళ నుంచి మన ఫ్రెండ్సా?
సరే thanks.
<laughs>
సునామీ బాధితులను ఆదుకుంటున్న స్వచ్ఛంద సంస్థలు. భారత బౌలర్ల చెలగాటం.
అయ్యగారు కాపీ అండి.
అక్కడ పెట్టు. ఇక ఈ పేపర్లో ఏమీ లేదు. ముత్యంగా మారిన చినుకు. విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్న సింహాద్రి అనే విద్యార్థికి ఏడవ తరగతిలో డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన. మా రోజీ, రోజీ
ఏం డాడీ?
ఇలా రామా, చూడమ్మా ఈ ఫోటో. ఈ ఫోటోలో ఉన్నది మన సింహాద్రిలా ఉన్నాడు.
సింహాద్రిలా ఉండడం ఏంటి డాడీ? ఇతను మన సింహాద్రే.
చదవమ్మా.
ముత్యంగా మారిన చినుకు. విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్న సింహాద్రి అనే విద్యార్థి ఏడవ తరగతి డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకు వచ్చింది. సింహాద్రికి కలెక్టర్ చేతుల మీదుగా బహుమతి ఇవ్వబడుతుంది. డాడీ డాడీ ఈ న్యూస్ పేపర్ వాళ్ళకి చూపించొస్తాను డాడీ. సింహాద్రి వాళ్ళకి పేపర్ రాదు కదా, అందుకని డాడీ.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, వెళ్ళమ్మా వెళ్ళు.
డాడీ
వెళ్ళి ఆ సింహాద్రికి నా విశేషం కూడా చెప్పమ్మా.
okay daddy, bye.
Bye.
ఆనవల్లి పక్కనెట్టి పనులన్నీ కట్టి పట్టి రారయ్యా, మన సింహాద్రి గారి బొమ్మ పేపర్లో వచ్చినది చూడయ్యా, ఇటు చూడయ్యా.
ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు ప్రసంగిస్తారు.
ఈ బహుమతి ప్రధానోత్సవానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు నా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఎవరో ఒక విద్యార్థికి ర్యాంకు రావటం మేము అభినందించడం పరిపాటే. కానీ ఈ సంవత్సరం ర్యాంకు వచ్చిన సింహాద్రి గురించి విని నేను ఆశ్చర్యపోయాను. ఎన్నో కష్టాలకు వచ్చి ఆగిపోయిన తన చదువును తన తెలివితేటలతో కొనసాగించిన సింహాద్రిని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మామూలుగా చదివి నేనే కలెక్టర్ని కాగలిగితే ఎంతో కష్టపడి చదివిన సింహాద్రి భవిష్యత్తులో ఎంత గొప్పవాడు అవుతాడో మనం ఊహించుకోవచ్చు. ఇతని పై చదువుల కోసం ప్రభుత్వం తరపున స్కాలర్షిప్ వచ్చేట్టు నేను చూస్తాను. సింహాద్రికి చదువుపై ఉన్న ప్రేమ ఎలాంటిదో వేదిక మీదకు వచ్చి తెలుపవలసిందిగా కోరుతున్నాను. God bless you Simhadri.
నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నన్ను ఆదరించిన పెద్దలందరికీ నా పాదాభివందనం. గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు నేను చదవటానికి ఎంతో కష్టపడ్డానన్నారు. కానీ అది నిజం కాదు. అది నేను ఇష్టంగా చేసిన పని. మనిషికొక్కడికే మాట్లాడే శక్తి ఉంది. ఆ మాటకుండే రూపమే అక్షరం. మరి మనం ఏ విషయం తెలుసుకోవాలన్నా అక్షరాల్లోనే ఉంటాయి కదా. అందుకే ఆ అక్షరాలు తెలుసుకోవాలంటే చదువు చాలా ముఖ్యం. అందుకే అలాంటి అక్షర చినుకులతో ఈ దేశమంతా తడవాలని, అప్పుడు ఈ దేశంలో చదువులేని మనిషి ఉండడని, ఉండకూడదని నా ఆశ.
రే సింహాద్రి వచ్చేస్తున్నాడు రా.
ఏ తాత? ఎవరు?
సింహాద్రి, మీ అయ్య వచ్చేస్తున్నాడు రా.
ఆ ఆ
అవునరా, మొన్న సముద్రంలో భూకంపం వచ్చినప్పుడు మీ అయ్యని పై దేశంలో ఉంచేసినారట.
ఆ ఆ ఆ ఆ ఆ.
ఇప్పుడు సముద్రం చల్లగా ఉంది కదా, ఇప్పుడు వచ్చేస్తున్నాడు రా. బేగ వచ్చిరా రే సింహాద్రి.
అప్పన్న రాక ఆ తల్లి కొడుకుల కళ్ళకి సంతోషాన్ని తీసుకొస్తే, సింహాద్రి చదువు ఆ భార్యాభర్తల కళ్ళకి అంతకు మించిన సంతృప్తిని మిగిల్చింది. ఎదురైన అపజయాన్ని కూడా అవకాశంగా తీసుకుని సింహాద్రి ముందడుగు వేశాడు కాబట్టే చదవాలనే జిజ్ఞాస ఉన్న సింహాద్రి మెదడులో అక్షర చినుకు రాలింది. ఆ చినుకు విజయం అనే ముత్యంగా మారింది. భావి పౌరులైన పిల్లల పసిమెదళ్లలో ఇలాంటి అక్షర చినుకులు ఇంకా ఎన్నో జాలువారాలని, మంచి ముత్యాలాంటి మేధావులు ఇంకా ఎందరో తయారు కావాలని, ఆ మేధావులు దేశాభివృద్ధికి ఉపయోగపడాలని మా ఆశ, ఆకాంక్ష.